Hi friends, welcome to our channel. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి ఎలా జన్మించిందో ఈ కథలో మనం చెప్పుకుందాం. ఒకసారి ఇంద్రుడు ఐరావతం మీద నుండి స్వర్గానికి వెళ్తుండగా అదే మార్గంలో వెళ్తున్న దుర్వాస దుర్వాస మహర్షి చూసి గౌరవంతో నమస్కరించి తన మెడలో ఉన్న పూలమాలను తీసి ఇంద్రుడికి వేస్తాడు. కానీ ఇంద్రుడు చాలా గర్వం కదా, పూలమాలను నీచంగా చూస్తూ తన వాహనం అయిన ఐరావతానికి వేస్తాడు. దుర్వాస మహర్షికి ముందే కోపం చాలా ఎక్కువ. ఇలా ఇంద్రుడు అవమానించడం చూసి కోపంతో, ఓ ఇంద్రదేవా, నీకు గర్వంతో కళ్ళు మూసుకుపోయాయి కదా, నీ భోగభాగ్యాలు అన్నీ పోయి నీ శక్తి మొత్తం నశిస్తుంది, అలాగే నీకు సుఖం ఆనందం అనేది ఉండదు అని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే బాలి చేతిలో తన రాజ్యం మొత్తాన్ని కోల్పోతాడు ఇంద్రుడు. దేవతలు అందరూ విష్ణువుని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు పాలసముద్రాన్ని చిలికి వచ్చే అమృతాన్ని తాగితే మీ శక్తులు అన్నీ మళ్ళీ మీకు వస్తాయని సలహా ఇస్తాడు. అలా రాక్షసులు మరియు దేవతలు మధ్య జరిగిన సముద్ర మదనంలో అనేక రకమైన వస్తువులు, శక్తులు, జీవులు మరియు విషం వచ్చాయి. అందులో నుంచి లక్ష్మీదేవి కూడా వచ్చి విష్ణువును చూసి ప్రేమలో పడి వివాహం చేసుకుంటుంది. ఆ విధంగా మన ధనానికి దేవత అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే జై లక్ష్మీదేవి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.